తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్ జిల్లాలో గల జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఇప్పుడు తెలంగాణలో కీలకంగా మారుతుంది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన రెండేళ్ల కాలంలో జరుగుతున్న ఎన్నిక కావడంతో ఈ ఎన్నికను అధికార పార్టీ ప్రతిష్టాత్మకంగా భావిస్తోంది.
సిట్టింగ్ సీటు నిలబెట్టుకోవడం బీఆర్ఎస్ కు సవాల్గా మారుతుంది. అటు బీజేపీ సైతం ఈ సీట్లో గెలుపు కోసం వ్యూహాలు అమలు చేస్తుంది. కాగా బీఆర్ఎస్ నుంచి పోటీలో నిలిచే అభ్యర్థిని పార్టీ ఖరారు చేసింది. ఇతర పార్టీల కంటే ముందుగానే ప్రచారం ప్రారంభించింది. మారుతున్న లెక్కలతో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక హోరాహోరీగా మారుతుంది. జూబ్లీహిల్స్ లో బీఆర్ఎస్ ఇప్పటికే ప్రచారం ప్రారంభించింది. తాజాగా బీఆర్ఎస్ పార్టీ తమ అభ్యర్థిని ప్రకటించింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో తమ పార్టీ నుంచి మాగంటి సునీత పోటీ చేయనున్నట్లు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ వెల్లడించారు. సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉండి మృతి చెందిన మాగంటి గోపీనాథ్ సతీమణి సునీతను గెలిపించుకునే బాధ్యతను ప్రతి ఒక్క బీఆర్ఎస్ కార్యకర్త తీసుకోవాలని కేటీఆర్ పిలుపునిచ్చారు. దివంగత మాగంటి గోపీనాథ్ సేవల్ని కొనసాగించడానికి సునీత ముందుకొచ్చారని కేటీఆర్ పేర్కొన్నారు. జూబ్లీహిల్స్ ఓటర్లు కూడా సునీతను ఆశీర్వదించాలని విజ్ఞప్తి చేశారు. కాంగ్రెస్ బీజేపీల జాయింట్ వెంచర్ రేవంత్ రెడ్డి సర్కారని ఘాటైన వ్యాఖ్యలు చేశారు. వక్ఫ్ సవరణలను దేశంలోనే తొలిసారిగా రేవంత్ ప్రభుత్వం అమలు చేసిందన్నారు. చరిత్రలో తొలిసారి ముస్లిం మంత్రి, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ లేకుండానే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారని కేటీఆర్ విమర్శించారు. హైదరాబాద్ లో మాత్రం బీఆర్ఎస్ ను ప్రజలు గుండెల్లో పెట్టుకున్నారని కేటీఆర్ గుర్తు చేశారు. ప్రత్యర్థులు ఎంత దుష్ప్రచారం చేసినా జూబ్లీహిల్స్ లో మూడోసారి మాగంటి గోపీనాథ్ ను గెలిపించారన్నారు. మాగంటి గోపీనాథ్ సేవల్ని కొనసాగిస్తామని, ఆయన సతీమణి సునీత మీ ముందుకు వచ్చిందని అందరూ ఆమెను ఆశీర్వదించాలని కేటీఆర్ విజ్ఞప్తి చేశారు.